ప్రధాని మోడీ అదిరిపోయే శుభవార్త, లబ్ధిదారుల ఖాతాలోకి త్వరలో డెబ్బై ఎనిమిది వేలు జమ.
బాగా
పిఎం సూర్యఘర్ పిఎం సూర్యఘర్ పథకం ద్వారా లబ్ధిదారుల ఖాతాలోకి డెబ్బై ఎనిమిది వేలు ఒక్కొక్కరికి సో జమ చేయబోతున్నారు.
సున్నుండ తింటావా?
సౌర విద్యుత్ వినియోగాన్ని మరింత విస్తరించి సామాన్య పౌరులపై కరెంటు ఛార్జీల భారం తగ్గించేలా కేంద్రం చర్యలు తీసుకుంటుంది.
సున్నుండ తింటావా?
ఈ మేరకు ఇటీవల విడుదల చేసిన బడ్జెట్లో కీలక ప్రకటన కూడా చేసిన విషయం అందరికీ తెలిసిందే. దాని అమలు దిశగా కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. కోటి ఇళ్లకు ఉచిత విద్యుత్ను అందించేందుకు వీలుగా పిఎం షూర్ అంటే మనకి షూర్ ఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ మేరకు లబ్ధిదారులు సౌర విద్యుత్ ఏర్పాటు చేసుకునేందుకు వీలుగా డెబ్బై ఎనిమిది వేలు ఇవ్వనున్నట్లు కూడా కొన్ని మీడియా కథనాల ద్వారా తెలిసింది. ఈ పథకానికి కేబినెట్ ఆమోదం లభించినట్లు వార్తలు కూడా వస్తున్నాయి. త్వరలో అందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే వెలువడనున్నాయన్నమాట. పిఎం సూర్య సూర్యఘర్ పథకాన్ని డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడితో తీసుకొస్తున్నారు. ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందించి కోటి కుటుంబాల వెలుగులు నింపాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పథకం కింద అందించే సబ్సిడీను నేరుగా ప్రజల బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని కూడా ప్రధాని మోడీ గారు గతంలో ప్రకటించారన్నమాట. తొందరలోనే ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. సో ప్రధానమంత్రి సూర్య ఘర్ మనకి సిఎస్సి సెంటర్లో అయితే దీనికి సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఒక్కొక్కరికి డెబ్బై ఎనిమిది వేలు వారి ఖాతాలకు అయితే జమ చేస్తారన్నమాట. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.